హాయ్ అండి, నేను వచ్చేసి పచ్చి రొయ్యల దోసకాయ కూర ఎలా చేయాలో చూపిస్తాను. అండ్ మీరు రొయ్యలు తినడం వల్ల ఏమేం బెనిఫిట్స్ ఉంటాయో అవి కూడా చూపిస్తానండి. మెయిన్గా వచ్చేసి సీ ఫుడ్స్లలో ఫ్రాన్స్ అనేది మెయిన్ పోర్షన్ అనేది చేస్తుందండి. ఇది వచ్చేసి ఇందులో protein, vitamin D, B three proteins అనేటివి ఎక్కువగా ఉంటాయి. అండ్ మెయిన్గా వచ్చేసి సెలీనియా అనే పదార్థం క్యాన్సర్ అనేది రాకుండా చేస్తుందండి. ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్లు ఉండడం వల్ల మీకు బ్లడ్ పంపింగ్ అనేది, ఫ్లో అనేది కరెక్ట్ ప్రాపర్ వేగా అవుతుంది. అండ్ మెయిన్గా వచ్చేసి వెయిట్ లాస్లో కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. డైజెషన్కు కూడా బాగా యూజ్ అవుతుందండి. కొవ్వును అనేది తొందరగా కరిగిస్తుంది వీక్లీ వన్స్ తీసుకోవడం వల్ల. మెయిన్ ఇందులో వచ్చేసి మీకు మ్యాగ్నీషియం అనేది ఉండడం వల్ల టీత్, బోన్స్ అనేది గట్టి పడతాయండి. బి ట్వెల్వ్ అనే కంటెంట్ వల్ల మీరు మతిమరుపు అనేది త్వరగా రాకుండా ఉంటుంది. సో మీరు వీక్లీ వన్స్ అన్న ఈ పచ్చి రొయ్యలు తినడానికి ట్రై చేయండి. ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి. స్కిన్ గ్లోకి కూడా చాలా బాగా పనిచేస్తుందండి సీ ఫుడ్స్ వచ్చేసి. మీరు ముందుగా ఈ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, ఎలా చేయాలో చెప్తాను. మీరు ఒక టూ ఆనియన్ మీడియం సైజ్వి తీసుకొని అవి పొట్టు తీసేసి మిక్సీ గ్రైండ్లో గ్రైండ్ చేసి పేస్ట్ లాగా చేసి పక్కకు పెట్టుకోండి. ఒక దోసకాయ అనేది తీసుకొని గింజలు తీసేసి, చెక్కు తీసేసి, చేదు అనేది చెక్ చేసుకొని పీసెస్ లాగా కట్ చేయండి. కట్ చేసి పక్కకు పెట్టుకోండి. అలాగే స్టవ్ ఆన్ చేసేసి ఒక కడాయి అనేది పెట్టి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది పోయండి. ఆయిల్ అనేది తీసుకున్న తర్వాత ఆయిల్ హీట్ ఎక్కినాక ఒక బిర్యానీ ఆకు, ఒక టూ ఒక టేబుల్ స్పూన్ సాజీరా, రెండు లవంగాలు, రెండు ఇలాచి, ఒక పట్టా చిన్న ముక్క అనేది వేయండి. అవి ఫ్రై అనేది అవ్వనివ్వండి. అవి అయిన తర్వాత మీరు ముందుగా ఏదైతే ఆనియన్ పేస్ట్ అనేది చేసుకున్నారో ఆ ఆనియన్ పేస్ట్ అనేది వేయండి. ఆనియన్ పేస్ట్ అనేది మంచిగా గోల్డెన్ బ్రౌన్ అయ్యేంత వరకు ఫ్రై చేయండి. ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్, ముప్పావు స్పూన్ పసుపు అండ్ కొద్దిగా కరివేపాకు అనేది వేసి మళ్ళీ ఫ్రై అనేది అవ్వనివ్వండి. కొంచెం లిడ్ పెట్టి క్లోజ్ చేయండి. మీరు మెయిన్గా ఈ నాన్ వెజ్ ఎక్కువగా తీసుకుంటారు కదా, నాన్ వెజ్లో వీక్లీ వన్స్ తీసుకున్న అందులో ఈ సీ ఫుడ్ అనేది ఒక్కసారన్నా వీక్లీ వన్స్ యాడ్ చేసుకోండి. మీ డైట్కి చాలా మంచిది. అండ్ హెల్త్ పరంగా స్కిన్ స్కిన్ గ్లోకి కూడా మెయిన్ రోల్ అనేది మెయింటైన్ చేస్తుందండి. మీరు నార్మల్గా ఏదైనా ఒక ఫుడ్ తీసుకుంటున్నామంటే దాంట్లో ఉన్న బెనిఫిట్స్ అనేది చూసుకొని అండ్ టేస్ట్కి తగ్గట్టు కూడా తినాలి కదండి. ఈ వయసులోనే తినగలుగుతాం. సో అన్నీ చూసుకొని తీసుకోండి. వీక్లీ వన్స్ అన్న ట్రై చేయండి. సో ఇలా బ్రౌన్ కలర్ అనేది అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపు వేసినాక ఈ పచ్చి రొయ్యలు నేను ముందుగానే ఉప్పు పసుపు వేసి క్లీన్గా త్రీ ఫోర్ టైమ్స్ వాష్ చేసి పక్కకు పెట్టుకున్నానండి. అవి ఇక్కడ యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్నాక కొద్దిగా కరివేపాకు కూడా వేసాను. యాడ్ చేసుకున్న తర్వాత మీరు మంచిగా కలిపి అందులో వాటర్ అనేది వస్తుంది కదా, ఆ వాటర్తోనే కుక్ అనేది అవ్వనివ్వండి. వాటర్ అనేది దగ్గరకు అయ్యేంత వరకు ఉంచండి. అలా కొద్దిగా కలుపుకున్న తర్వాత మీరు ఏదైతే దోసకాయలు కట్ చేసి పెట్టుకున్నారో అవి వేసి మంచిగా మగ్గనివ్వండి. ఒక కొద్దిగా మగ్గిన తర్వాత నేను పక్కకు స్టవ్ మీద వచ్చేసి పిల్లలు ఆకలి అంటున్నారు. సో నేను కుక్కర్లో రైస్ కూడా పెట్టేశానండి. నేను ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు ముందుగానే నానబెట్టి పెట్టుకున్నాను.
చింతపండు అనేది వచ్చేసి మీకు ఆప్షనల్ అండి. ఇక్కడ మీరు టమాటోస్ కూడా యూజ్ చేసుకోవచ్చు, బట్ చింతపండు అనేది నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను కొద్దిగా. సో రసం తీసి పక్కకు పెట్టుకుంటున్నాను. అండ్ అంతలోపల ఇవి వచ్చేసి మీకు మగ్గుతాయి కదా, కలుపుకున్న తర్వాత టేస్ట్కి తగ్గంత salt and three table spoon వచ్చేసి కారం పొడి అండ్ వన్ టేబుల్ స్పూన్ వచ్చేసి ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి జీలకర్ర పొడి ఇక్కడ యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని మంచిగా మసాలా అనేది ముక్కలకు పట్టేంత వరకు పెట్టండి. ఈ దోసకాయ వేయడం వల్ల మీకు గ్రేవీనెస్ అనేది వచ్చేస్తుంది. మీరు సపరేట్గా వాటర్ అనేది వేయాల్సిన అవసరం లేదు. సో ఇది అనేది బాగా మగ్గిన తర్వాత ముక్కలకు బాగా ఉప్పు కారం పట్టాక మీరు ఏదైతే ముందుగా చింతపండు రసం తీసి పెట్టుకుంటారో అది వేసేయండి. రైస్ అనేది కూడా కుక్ అయిపోయిందండి. నేను చపాతీకి కూడా ప్యాన్ పెట్టేసుకున్నాను. మీరు ఇప్పుడైతే ఏదైతే నేను గరం మసాలా అనేది కొద్దిగా యాడ్ చేసేసానండి. అండ్ చింతపులుసు అనేది కొంచెం పోసేసి బాగా కుక్ అనేది దగ్గరగా అయ్యేంత వరకు పెట్టండి. చింతపండు ముందుగా పోస్తే వచ్చేసి కుక్ అనేది తొందరగా అవ్వదు. సో లాస్ట్కి అనేది నేను యాడ్ చేశాను. మీ గ్రేవీ కన్సిస్టెన్సీ చూసుకొని వాటర్ అనేది యాడ్ చేసుకోండి. సో ఇలా నేను దగ్గరకు అనేది చేసేసాను. అంత లోపల పక్క స్టవ్లో వచ్చేసి నేను చపాతీ కూడా చేస్తున్నానండి. లాస్ట్గా కొద్దిగా కస్తూరి మేతి అనేది నలిపి వేసుకోండి. అది లేకపోయినా పర్లేదు, కొంచెం మెంతుల్ని వేయించి పౌడర్ చేసి వేసుకున్నా సరిపోతుంది. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీకు త్రీ ఫోర్ డేస్ అయినా అస్సలు పాడవదండి. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం కూడా లేదు. ఇక్కడ వచ్చేసి మా పిల్లలు లంచ్ అనేది చేస్తున్నారు. సో వాళ్ళు వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, కర్రీ అనేది సూపర్గా ఉందని చెప్తున్నారు. సో ఇలా ఒక్కసారి ట్రై చేయండి. Thank you so much అండి వాచ్ చేసినందుకు.